జ్వరంతో పాటు సాధారణంగా జలుబు, బాడీ పెయిన్స్, విరోచనాలు వస్తుంటాయని వింటుంటాం. కానీ జ్వరంతో పాటు కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం రావచ్చా? నేను doctor Gopi Srikanth, consultant gastroenterologist, Yashoda Hospitals, Hitec City. Fever, జ్వరం వచ్చినప్పుడు సాధారణంగా ఆహారం తక్కువ తీసుకోవడం కారణంగా డీహైడ్రేషన్ వల్ల కాన్స్టిపేషన్ వస్తుంటుంది అనుకుంటాం. అయితే అది ఒకటే కారణం కాదు. మెడికల్ కండిషన్స్, టైఫాయిడ్ ఫీవర్ వచ్చినా, డైవర్టికులైటిస్ అనే ఇన్ఫెక్షన్ వచ్చినా, అపెండిసైటిస్ వచ్చినా మనకి జ్వరంతో పాటు కాన్స్టిపేషన్ రావచ్చు. ఎప్పుడైనా పేగులకి అడ్డుపడినా, అబ్స్ట్రక్షన్లోకి వెళ్ళినా రావచ్చు. సో కాబట్టి జ్వరంతో పాటు కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు అజాగ్రత్త చేయొద్దు. జ్వరం ఉన్నప్పుడు కడుపు నొప్పి ఎక్కువ వచ్చినా, వాంతులు అవుతున్నా, కడుపు ఉబ్బరం పెరిగినా, విరోచనంలో రక్తం పడుతున్నా, లేదా మీరు ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నా త్వరగా దగ్గరున్న డాక్టర్ని సంప్రదించండి. జ్వరాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఎప్పుడైనా మనం మాట్లాడుకున్న డేంజర్ సైన్స్ ఏదైనా అనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. Thank you.
Like, comment, and subscribe for more health updates.